హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. 5 నిమిషాల్లో రెడీ చేసే రెసిపీ అండి. ఇది వచ్చేసి లంచ్ బాక్స్ అయితే పిల్లలకి చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి క్యాప్సికమ్ రైస్ అండి. సింపుల్, ఈజీగా చేసేయచ్చండి. నేనైతే క్యాప్సికమ్ తీసుకున్నానండి. ఇది ఒక్క క్యాప్సికమ్తో మనం రైస్ చేసేయచ్చు. ఫ్రెష్గా ఉంది కదండి క్యాప్సికమ్. ఇది కూడా మా టెర్రస్లో కాసినదండి క్యాప్సికమ్, ఒక్కటే కాసింది, అందుకనేసి తెచ్చేసి క్యాప్సికమ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే క్యాప్సికమ్ నీట్గా కడిగి శుభ్రంగా పెట్టుకున్నాను. క్యాప్సికమ్ రైస్ కావాల్సినవి వచ్చేసి కాజు, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే నేను వచ్చేసి రైస్ పొడి పొడిలాడుతూ ఇలా రైస్ అయితే ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి వాటిలోకి పొడి అండి. ఏం లేదండి, పొడి ఈజీగా చేసేయచ్చండి. శనగపప్పు ఒక స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి వేసేసి పొడి చేసి పెట్టానండి. ఒకవేళ ఈ పొడి లేదంటే కనుక మన దగ్గర శనక్కాయల పొడి ఉంటుంది కదా, అది కూడా వేసేయచ్చండి, పల్లి పొడి. ఫస్ట్ అయితే కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని ఆయిల్ అయితే వేసేసానండి. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసాను. తర్వాత జీలకర్ర వేసేసాను, అలాగే ఆవాలు వేసేసాను. వేసేసి వీటిని బాగా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత పొడవుగా కొంచెం మీడియం సైజులో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి వేసేసి కొద్దిగా కరివేపాకు వేసేసి ఫ్రై చేసేసానండి. ఇది వచ్చేసి మనకి 50% ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ అలాగే మిర్చి, కరివేపాకు ఫ్రై అవ్వాలి. చూడండి, ఈ మాదిరిగా వేగితే సరిపోతుంది. మనం అలాగే అందులోనే కొంచెం అయితే జీడిపప్పు వేసేసాను. కొంచెం మనకు రైస్లో అక్కడక్కడ జీడిపప్పు తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టపడి తింటారండి రైస్ని. ఇలా జీడిపప్పు వేసిన తర్వాత బాగా వేగాలి. కొంచెం జీడిపప్పు కూడా వేగిన తర్వాత మనం వచ్చేసి కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యాప్సికమ్, అది వేసేయాలండి. నాకైతే ఒక కప్పు అయ్యాయండి క్యాప్సికమ్, సరిపోతుంది మనకి. రైస్ అయితే ఒక పూటకి సరిపోతుందండి, ముగ్గురికి అయితే ఈజీగా సరిపోతుంది ఒక క్యాప్సికమ్ ఉందంటే కన్నా రైస్కి. క్యాప్సికమ్ వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలండి. అంటే ఇది కూడా ఏం ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి. 80% క్యాప్సికమ్ మగ్గితే సరిపోతుందండి మనకి. అక్కడక్కడ క్రంచీగా తగులుతుంటేనే క్యాప్సికమ్ రైస్ టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అది హాఫ్ స్పూన్ అండి, ఉండి ఉండక వేసాను కొంచెం, అది ఫ్లేవర్ వస్తుందనేసి కొద్దిగా వేసానండి. ఇది ఆప్షన్, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే నేను ఇవి వేగడానికి అయితే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేశానండి. తొందరగా క్యాప్సికమ్ మగ్గుతుందనేసి సాల్ట్ వేసేసాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే పసుపు కూడా వేసేసానండి. సాల్ట్ పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి మనము. చూడండి, క్యాప్సికమ్ అయితే మగ్గింది చూడండి. మనం ఇలా స్పూన్తో అంటే మనకు కట్ అవుతుంది కదా, ఇలా ఉంటే సరిపోతుందండి.
ఓకేనండి, క్యాప్సికమ్ మగ్గింది కదా. ఇప్పుడు నేను వండి రెడీగా పెట్టుకున్నాను కదండి రైస్. మామూలు రైస్ తీసుకున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్ అయినా చేసుకోవచ్చు. నేను రైస్ అయితే వేసేసానండి. మనం ఒకవేళ నైట్ మిగిలిన అన్నంతో కూడా చేసేయచ్చండి, చాలా బాగుంటుంది. వేస్ట్ చేయకుండా ఇలా చేసామంటే పిల్లలు బాగా తింటారండి. ఓకే, రైస్ వేసిన తర్వాత నేను రెడీ చేసి పెట్టుకున్న పొడి అయితే వేసానండి. ఈ పొడి వేయడం వల్లనే మన క్యాప్సికమ్ రైస్ అనేది టేస్ట్ బాగుంటుందండి. అలాగే రైస్కి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను, కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ వేసానండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి మనం రైస్ని. మనం రైస్ ఎప్పుడైనా పొడి పొడిలాడుతూ ఉంటేనే మనకు రైస్ అనేది బాగుంటుంది, లేదంటే కానీ ముద్దగా వచ్చేస్తుందండి. క్యాప్సికమ్ రైస్ కానీ ఏ రైస్ చేసినా కూడా మనకు ముద్దగా వస్తుంది. రైస్ అనేది పొడి పొడిలాడుతూ చేసేసుకోవాలి.
చేసుకోవాలి.
అంతేనండి, టేస్ట్ టేస్ట్ క్యాప్సికం రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసేసి చూడండి, 5 అంటే 5 నిమిషాల్లో లంచ్ బాక్స్కి అయితే పిల్లలకి చాలా బాగుంటుంది. ఇది వేడి ఎంత టేస్ట్ ఉందో చల్లగా అయిన తర్వాత అంతే టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఓకేనండి, ఈరోజు రెసిపీ అయితే ఇదండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, thank you for watching. Bye.